నమస్కారం అండి. నా పేరు RaghavaSastry, surname bharatula. నేను ఈ యూట్యూబ్ ద్వారా నేను ప్రభుత్వానికి, అధికారులకి, ప్రజాప్రతినిధులకి, ముఖ్యంగా మోడీ గారు లాంటి ప్రధానమంత్రి లాంటి ప్రముఖ వ్యక్తులకి నా బాధను, నా ఆవేదనని వ్యక్తం చేయాలని ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమం ఇది. నా ఒక్కడి సమస్య కాదు, మాలాంటి కొన్ని లక్షల మందికి ఉన్న సమస్య. ఈ సమస్యను మీరు సహృదయంతో అర్థం చేసుకుంటారని, దాదాపుగా అందరూ రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా మాకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇదేదో నా పర్సనల్, నా ఒక్కరి కోసం సహాయం అడుగుతున్నాను అని మాత్రం అనుకోకండి. క్లుప్తంగా చెప్పాలంటే నేను ఒక పూర్ బ్రాహ్మిన్. నా పేరు RaghavaSastry. నేను హైదరాబాద్లో సనత్ నగర్ దగ్గర ఎర్రగడ్డ అని ఉంది. అక్కడ AGI glass factory, Hindustan Sanitaryware Industries Limited, the biggest glass factory in the India అనుకోవచ్చు. గ్లాస్ బాటిల్స్ తయారవుతాయి. నెంబర్ 1 ఫ్యాక్టరీ, ఇండియాలోనే నెంబర్ 1 ఫ్యాక్టరీ. దాని గురించి చెప్పాలంటే చాలా హిస్టరీ ఉంది. ఇప్పుడు అదంతా చెప్తే మన గురించి మన లైన్ డైవర్ట్ అయిపోతుంది. అటువంటి గ్లాస్ ఫ్యాక్టరీలో నేను స్టాఫ్గా పనిచేశాను. నా ఉద్యోగం చాలా చిన్నదే, కానీ ఆ విధంగా పనిచేసినందుకు చాలా గర్వంగా ఉంటుంది నాకు. ఎందుకంటే ఆ ఫ్యాక్టరీకి ఉన్న పేరు ప్రఖ్యాతులు అటువంటివి. యాజమాన్యం కూడా అంత గౌరవంగా ట్రీట్మెంట్ చేశారు. వర్కర్స్ని కానీ స్టాఫ్ని కానీ ఎంతో రెస్పెక్ట్ ఇస్తారు. ఆ రోజుల్లో నేను 1984లో జాయిన్ అయ్యా గ్లాస్ ఫ్యాక్టరీలో. 1984 నుంచి 2010 దాకా, 2010 దాకా, 1984 నుంచి 2010 దాకా దాదాపు 26 సంవత్సరాలు స్టాఫ్గా పనిచేసి రిటైర్ అయ్యా. అయితే అది ప్రైవేట్ ఫ్యాక్టరీ కావడం వల్ల అప్పట్లో ప్రమోషన్ తక్కువ ఉంటాయి.
తర్వాత కేడరు, అక్కడ యూనియన్ ఉండేది. యూనియన్లో ఉండటం కూడా వాళ్ళు ప్రమోషన్ అవకాశాలు తక్కువ ఉంటాయని అనుకోవచ్చు, నాకు ఆ విషయం పెద్దగా తెలియదు. కానీ యూనియన్లో ఉన్న మాత్రం వాళ్ళు శత్రువులను చూసినట్టు వాళ్ళ చాలా చక్కగా చూశారు, అందరినీ గౌరవించారు, ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చారు. ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో ఏముంటాయో, వసతులు ఉంటాయో అవన్నీ కూడా ప్రైవేట్ ఫ్యాక్టరీలో ఇచ్చారు. నిజంగా చాలా గొప్ప కంపెనీ మేనేజ్మెంట్. అటువంటి మేనేజ్మెంట్లో కింద పనిచేయడం నా అదృష్టం. అప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే సోమాని గ్రూప్, అది సోమాని గ్రూప్. మా అదృష్టం కొద్దీ మేనేజర్లు, వైస్ ప్రెసిడెంట్లు వాళ్ళంతా కూడా చాలా చక్కగా పనిచేశారు. నా వయసు ఇప్పుడు 72 సంవత్సరాలు. నా ఎడ్యుకేషన్ కూడా నార్మలు అయినా కూడా స్టాఫ్ చేయడం, ఆ తర్వాత కంటిన్యూ కావడం జరిగింది. అయితే ఇదంతా ప్రజెంట్ సబ్జెక్టుకి అప్రస్తుతం, పరిచయం మాత్రం నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను పై అధికారులకి, రాజకీయ ప్రతినిధులకి, ప్రధానమంత్రి మోడీ గారికి, అట్లాగే ముఖ్యమంత్రులకి, మాజీ ముఖ్యమంత్రులకి అందరికీ రిక్వెస్ట్ చేసేది, ఇక్కడ ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తదితర ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కూడా. ఎందుకంటే నేను చెప్పే ఇష్యూ దేశానికి సంబంధించింది, నా ఒక్కరికి సంబంధించింది ఆంధ్రప్రదేశ్కో తెలంగాణకో సంబంధించింది కాదు. EPF pension, దాని గురించి హిస్టరీ చాలా ఉంది. చాలామంది యూట్యూబర్స్ చెబుతూ ఉంటారు, అది 1995 అంటారు, ఈపీఎఫ్ అంటారు, చెప్తూ ఉంటారు. దానికి ముందు ఒక గత 10 ఏళ్ళుగా 15 ఏళ్ళుగా అందరూ వింటున్నదే తెలిసిందే. కానీ ఇప్పటి యువతరానికి దాని గురించి అంతగా తెలియదు. ముఖ్యంగా నేను 1984 నుంచి జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి కూడా ఫస్ట్ శాలరీ నుంచి ఒక నెల అటు ఇటుగా ఈపీఎఫ్ కంట్రిబ్యూషన్ స్టార్ట్ అయ్యింది. ఆ స్టార్ట్ కావడం అప్పట్లో తక్కువ అమౌంట్, అంటే 300 400 ఎంతో అయ్యింది గుర్తులేదు. అప్పటి నుంచి కూడా 2010 దాకా కూడా ప్రతి నెల మా కంట్రిబ్యూషను ప్లస్ మేనేజ్మెంట్ కంట్రిబ్యూషను రెండు కూడా దాదాపుగా నా కటింగే చాలా అయ్యింది, 1000 రూపాయల దాకా. మరి మేనేజ్మెంట్ కంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. ఇదంతా కలిపి ఒక్కో నా తరఫు నుంచి 2000 అనుకోండి, 1500 అనుకోండి, అట్లా ప్రతి వర్కర్కి, ప్రతి స్టాఫ్కి, యూనియన్లో ఉన్న వాళ్ళు కానీ, ఈపీఎఫ్ కంట్రిబ్యూషన్ చేసే వాళ్ళందరికీ కూడా, ఇంకా మేనేజర్లు వాళ్ళకు కూడా ఉంటాయి, వాళ్ళు కూడా చాలా కటింగ్ అయ్యి ఉంటుంది వేలల్లో. మరి ఇదంతా కూడా గవర్నమెంట్కి, ఈపీఎఫ్ సంస్థకి పోతుంది.
ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, 2010లో రిటైర్ అయ్యాను. 26 సంవత్సరాలు నేను సర్వీస్ చేసి ఎక్కడ బ్రేక్ ఏం లేదు. ఒకే కంపెనీ నమ్ముకున్నా, ఒకే కంపెనీలో ఉన్నా. అది గవర్నమెంట్ సంస్థలుగా పనిచేసింది కాబట్టి నాకు రెస్పెక్ట్ ఇచ్చారు వాళ్ళు, నేను ఆ రెస్పెక్ట్ పనిచేశాను. నెలకి 500 నుంచి స్టార్ట్ అయ్యే 1000 రూపాయలతో కటింగ్ దాకా వచ్చింది. మేనేజ్మెంట్ కంట్రిబ్యూషన్ ఉంది. ఇంత కటింగ్ జరుగుతుంటే ఇదంతా ఈపీఎఫ్ సంస్థకి వెళితే మరి 25 ఏళ్లలో ఎన్ని నెలలు, సంవత్సరానికి 12 నెలలు, 26 ఏళ్ళకి ఎంత ఏమిటో మీరు ఆలోచించుకోండి. ఇదంతా కంట్రిబ్యూషన్ చేస్తే 2010లో రిటైర్ అయితే నాకు ప్రజెంట్ నెలకి 1730 రూపాయలకు epf pension వస్తుంది. 1730 రూపాయలు ఈ రోజులో దేనికైనా పనికి వస్తుందా? ఈ ఖర్చులు ఎవరికైనా ఉపయోగపడతాయా? ఈ రోజులో దేనికి పనికిరావు. మరి ఇంకా చెప్పాలంటే వివరంగా, ఆ రోజులో యూనియన్ అనేది ఉండేది. యూనియన్ లీడర్లు ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా చిన్న చిన్న వాళ్ళు కాదు, మేధావులు, మహామహావులు. మేనేజ్మెంట్తో సఖ్యతగా ఉంటారు, మేనేజ్మెంట్తో ప్రేమగా ఉంటారు, మేనేజ్మెంట్తో అనుకూలంగా ఉంటారు, మేనేజ్మెంట్తో ఫైటింగ్ చేస్తారు. అట్లా చేసి వర్కర్స్కి సపోర్ట్ ఇచ్చారు. నిజం చెప్పాలంటే వాళ్ళు చేసిన సపోర్ట్ వల్లనే హైదరాబాద్ బాగుపడింది. ఇన్ని ఇండస్ట్రీస్ రావడానికి కారణం ఆ యూనియన్ లీడర్ల సపోర్టే. వాళ్ళలో అప్పట్లో నేను ఇప్పుడు పార్టీల గురించి మాట్లాడటలేదు, పార్టీ రాజకీయాల గురించి మాట్లాడటలేదు, ఓన్లీ వర్కర్స్, ఈపీఎఫ్ అంతవరకు ఆలోచించి చెప్తున్నా. అప్పట్లో పి జనార్దన్ రెడ్డి గారు ఇప్పుడు లేరు, టైగర్ నరేంద్ర వాళ్ళు, దాదాపు బండారు దత్తాత్రేయ గారు కూడా ఉన్నారు. ఇట్లా ప్రముఖులు చాలామంది ఆ కంపెనీలో లీడర్లుగా పనిచేసిన వాళ్ళు. అది మా కంపెనీ చేసిన అదృష్టం, వాళ్ళ అదృష్టం తెలియదు కానీ ఆ కంపెనీలో చేరిన వాళ్ళు ప్రతి వాళ్ళు ఎమ్మెల్యే కావటం, మినిస్టర్లు కావటం కూడా జరిగింది. ఇదంతా ఎవరికి తెలుసు అంటే గత ఫ్యాక్టరీలో పనిచేసిన వాళ్ళకి, వృద్ధ కార్మికులకి మాత్రమే తెలిసి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ ఎవరికి తెలియదు. సరే, తర్వాత రాజకీయాలు మారిపోయినాయి, రాష్ట్రాలు విభజన జరిగింది, రాష్ట్రాల తర్వాత నాయకులు మారిపోయారు. ఆ తర్వాత తర్వాత యూనియన్లు వాల్యూ తగ్గిపోయింది, పడిపోయింది. ఇప్పుడు అసలు యూనియన్లు ఉన్నాయా లేవా మాకు పెద్దగా తెలియదు. వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో కూడా అంతకన్నా నాకు తెలియదు. ఏది ఏమైనా కార్మిక సంస్థలు దెబ్బతిన్న మాట నిజము.
వాళ్ళ వల్ల ఫ్యాక్టరీలు కూడా నష్టం వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే యూనియన్ బాగుంటే, వర్కర్స్ బాగుంటే కంపెనీ బాగుంటుంది. ఇక్కడ పరిస్థితి ఏమైందంటే అంతా నాన్ లోకల్ వాళ్ళు వచ్చారు వర్కర్స్. ఇది నేను లోకల్ నాన్ లోకల్ అంటే మాట ఉపయోగం ఎట్లా అంటే, ఇక్కడ మొదటి నుంచి స్థానికంగా ఉన్న వాళ్ళు హైదరాబాద్లో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వీళ్ళ వరకే. కానీ మరి ఏం జరిగిందో తెలియదు, కానీ ఆంధ్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్ర వాళ్ళు తగ్గిపోవడం జరిగింది, వాళ్ళకి ఉద్యోగాలు కూడా తగ్గిపోయినాయి. కానీ బయట నుంచి యూపీ, బీహార్, ఒరిస్సా వాళ్ళ నుంచి వర్కర్స్ వచ్చారు. వాళ్ళకి డ్యూటీ అంటే ఏంటో తెలియదు, ఓవర్ టైం అంటే ఏంటో తెలియదు, నెల జీతం అంటే కూడా తెలియదు. వాళ్ళు వస్తారు, మేము 12 అవర్స్ పనిచేస్తాము, 12 గంటలు పనిచేస్తాము, మాకు ఇస్తే రోజు కూలి ఇవ్వండి, లేదా 10 రోజులకి ఒకసారి ఇవ్వండి, మాకు చాలు. అటువంటి వాడికి ఈఎస్ఐ అంటే తెలియదు, పిఎఫ్ అంటే తెలియదు, ఏం తెలియదు. వాళ్ళ వల్ల రూల్స్ మారిపోయినాయి. ఒక కార్మికుడు అంటే నెల జీతగాడు కాకపోయి ఒక డైలీ వేజెస్గా తయారైపోయింది. ఒక కంపెనీలో ఇవాళ ఉంటాడు, రేపు ఉంటాడు. ఒక కంపెనీలో ఇవాళ ఈ కంపెనీలో పనిచేస్తాడు, రేపు ఇంకో కంపెనీకి వెళ్తాడు. ఎందుకంటే మేనేజ్మెంట్ వాళ్ళకి వర్కర్స్ విలువ ఇవ్వదు. పోనీ వాళ్ళ పరిస్థితి ఏమన్నా బాగుందంటే వాళ్ళకి ఇండస్ట్రీస్ కూడా అంత డెవలప్మెంట్ లేదు. ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఆ సాఫ్ట్వేర్ రంగం సంగం మాకు తెలియదు, కానీ కార్మిక రంగంలో మాత్రం ఒక రకంగా డిక్రీజ్ అయిందని మాకు అనుమానం. ప్రొడక్షన్ తగ్గి ఉంటుంది, సంస్థలు కూడా చాలా వరకు మూతపడ్డాయని విన్నాను. ఎందుకంటే మాకు 2010 నుంచి చూస్తున్న దాన్ని బట్టి కాస్త కార్మిక వ్యవస్థ మారిపోయింది. ఆర్టీసీ రంగాన్నే దెబ్బతీశారు కొంతమంది. ఉంటే ఉండండి, పోతే పోండి అంటే ఆ రోజుల్లో ఎంత భయపెట్టారో అంత అప్రస్తుతం ఇప్పుడు. ఒక ఆర్టీసీ దెబ్బ వల్ల కొన్ని వందల సంస్థలు ఐదు అలసి తీసుకొని మేనేజ్మెంట్ వర్కర్స్ తొక్కిపారేసింది. ఇకపోతే ఎన్ని సంస్థలు ఈఎస్ఐని గురించి కటింగ్ చేసి ఈఎస్ఐ సంస్థకి కట్టినయా, ఈఎస్ఐ కాదు ఈపీఎఫ్ కటింగ్ చేసి కంట్రిబ్యూషన్ కట్టినయా, వాళ్ళు కట్టారా లేదా అని పరిశోధించేవాడు కూడా తక్కువ మంది. ఇకపోతే అవన్నీ వర్కర్స్ వాళ్ళు ఆలోచించుకోవాలి. నా పరిస్థితి ఏంటంటే 26 సంవత్సరాలు పనిచేసి నెలకి 500 నుంచి 1000 రూపాయల పైన కంట్రిబ్యూట్ చేసుకొని 26 సంవత్సరాలు చేస్తే నాకు ఇప్పుడు వచ్చే పెన్షన్ ఈపీఎఫ్ పెన్షన్ 1730 రూపాయలే. మొన్న ఈ మధ్యన నీకు వయసు 70 దాటింది కాబట్టి ఒక 50 రూపాయలు పెంచుతామని 50 రూపాయలు ఇంక్రిమెంట్ ఇచ్చారు. అంటే 1780. గ్రేట్ కదా, చాలా గొప్ప కదా.
50 రూపాయలు ఏ మూలకండి? మోకాళ్ళ నొప్పులకి వస్తే మందు వేసుకుంటే 50 వందలు కావాలి. తల తిరుగుతుంది, ఒక చెవి వినపడదు, నరాల బలహీనత. పోనీ అయ్యా ఈనాడు పనిచేసాడు, నీకు పిల్లకాయలు ఉన్నారు కదా హాయిగా అంటే, ఈ రోజుల్లో వాళ్ళ జీతాలు వాళ్ళకి రాక వాళ్ళ భార్యాభర్తలు రోడ్డున పడుతున్నారు. వాళ్ళ పోషణ వాళ్ళకి సరిగ్గా జరగట్లేదు. ఇంకా తల్లిదండ్రులు ఏం పోషిస్తారు? ఇంకా ఈ రోజుల్లో తండ్రి తల్లిదండ్రులు ఆశించే కొడుకులు ఉన్నారు. తప్పు కాదు, అది వాళ్ళ తప్పు కాదు. వాళ్ళకి ఇచ్చే జీతాలు ఎంత? ఒక వ్యాపారస్తుడు కారులో తిరుగుతాడు, పెట్రోల్ డీజిల్ ఎంత అవుతుందో రోజుకి ఎంతో వాళ్ళకి లెక్క తెలియదు. ఒక కార్మికుడు కారు ఎప్పుడు ఎక్కగలడా? వాడు ఎప్పుడు అదే విధంగా ఉండాలి, పైకి రాకూడదు. సరే, ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ఎవరు వాళ్ళ గురించి ఆలోచించట్లేదు. దయచేసి అడుగుతున్నా, ఏ పార్టీ నాయకుడిని పేర్లు చెప్పను, అందరు నాయకులు రాజకీయ నాయకులు ప్రజాసేవ కోసం వచ్చారు. గెలిచిన వాళ్ళు కానీ ఓడిపోయిన వాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళు ప్రజాసేవ కోసం వచ్చిన వాళ్ళే. ఈ ప్రజాసేవలో 90% కార్మికులే ఉన్నారు. ఈ కార్మికులకి ఈపీఎఫ్ కటింగ్ ద్వారా చాలా అమౌంట్ కట్ అవుతుంది. మరి వాళ్ళ మంచి చెడు గురించి చూడాల్సిన బాధ్యత అందరికీ ఉంది కదా. నేను ఇప్పుడు గత కాలంగా గత 10 ఏళ్ళుగా మీకు పెన్షన్ పెరుగుతుంది, మీ పెన్షన్ పెరుగుతుంది ఒకడు అంటాడు, ఇంకోటి అంటాడు మీకు పెరగదు, మీ కర్మ ఇంతే. దానికి ఏటగా మా కర్మ నిజమే అబద్ధమో మాకు తెలియదు. కానీ పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ మేడం ఆర్థిక మంత్రి, మోడీ గారు, మేము మోడీ గారిని చాలా అభిమానిస్తాం, ఒక పార్టీగా కాదు ఒక రాజకీయ నాయకుడిగా చాలా అభిమానిస్తాం. మరి అసలు మేము పిఎఫ్ పెన్షన్ గురించి ఆలోచించట్లేదని ఎన్నిసార్లు స్టేట్మెంట్ విన్నాం. ఇప్పటికి కూడా ఫేవరబుల్గా ఒక స్టేట్మెంట్ వచ్చినట్టు నాకు తెలియదు. పాపం ఢిల్లీలో యాజిటేషన్లు, ఆందోళనలు, వాళ్ళ గురించి పట్టించిన నాకు తెలియదు. ఏమండి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మీరందరూ కార్మికుల గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకు ఆలోచించరు? గవర్నమెంట్ ఉద్యోగస్తుడు రిటైర్ అయితే ఆయన పెన్షన్ వస్తుంది కదా. ఈ రోజుల్లో వాళ్ళ పెన్షన్ తక్కువేం కాదు. వాళ్ళు 5 రూపాయలు పెన్షన్ కంట్రిబ్యూషన్ చేయరు.
వాళ్ళు 5 పైసలు 5 రూపాయలు కంట్రిబ్యూషన్ చేయరు, కానీ వాళ్ళకి పెన్షన్ బాగానే వస్తుంది. ఈ మధ్య పెన్షన్ రావట్లేదు రావట్లేదు అంటారు, ఎంతవరకు అయినా కూడా బాగానే ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. మరి ఒక ఎమ్మెల్యే 5 సంవత్సరాలు మాత్రమే ఉంటాడు, ఆయన కూడా పెన్షన్ వస్తుందిగా. వాళ్ళు ఏం చేస్తున్నారు నాకు అనవసరం, వాళ్ళకి పెన్షన్ వస్తుంది. 2 సార్లు అయితే 2 పెన్షన్లు వస్తాయి. నిజామాబాద్ అది వస్తుందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే నేను విన్నదాన్ని బట్టి. నేను అంత రాజకీయాల్లో ఎక్కువ ఆలోచించాను, మాకు అంత పొట్ట గడవడానికే టైం చాలదు. కూలి పని చేస్తాం. ఇంకా ఈ రోజు ఈ వయసులో 72 ఏళ్ళ వయసులో కూలీ పని చేసుకుంటాం మేము, నమ్ముతారా? ఎందుకంటే పెళ్ళాం పిల్లకాయలు పోషించుకోవాలి. ఎంతమంది ఉన్నారండి టీలు అమ్ముకుంటూ రోడ్ల పడి ఉన్నారు. మరి వాళ్ళ గురించి ఆలోచించాల్సిన బాధ్యత మీ రాజకీయ నాయకులు అందరికీ ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. ఢిల్లీ యాక్సిడెంట్ చేసినా పట్టించుకోలేదు, మాలాంటి ఎందుకు పట్టించుకుంటారు మీరు? ఇప్పుడు మీకు ఆ 1700 పెన్షన్ ఇస్తున్నాను కదా, దాంట్లో 100 రూపాయలు కట్ చేసి మాకు ఈపీఎఫ్ వసతి కల్పించండి. రిటైర్ 25 ఏళ్ళు నేను సర్వీసింగ్ చేశాను, నాకు ఈఎస్ఐ పెన్షన్ ఉంది, ఈఎస్ఐ ఫెసిలిటీ ఉంది. రిటైర్ కాగానే నీ దో నువ్వు బో అన్నారు కదా, దాంట్లో ఆ పెన్షన్లో 100 రూపాయలు కట్ చేసుకోండి, లేకపోతే మాకు ఈఎస్ఐ పెన్షన్ ఇవ్వండి. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరం హై బీపీలు, షుగర్లు, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కళ్ళు నొప్పులు, తలనొప్పి, తలదోడు కనపడదు. మరి మా గురించి మీరు ఆలోచించాలి, బాధ్యత మీ అందరికీ ఉందనుకుంటున్నా. రిక్వెస్ట్ చేస్తున్నా, అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. నాకు తెలుగు మాత్రమే వచ్చు, హిందీ కొద్దిగా వచ్చు, ఇంగ్లీషు బటర్ ఇంగ్లీషా దాన్ని ఏమంటారు, బట్లర్ ఇంగ్లీషా, అంత మాత్రం వస్తుంది. మేము అందరికీ ఢిల్లీ రాజకీయ నాయకులు చెప్పలేము, హిందీలో మేము చెప్పేది అందరికీ అర్థం కాదు. అర్థం చేసుకోండి. మీరు మా భాషని, మా భావాన్ని, మా బాధని అర్థం చేసుకొని కొంతమంది రేపు ప్రతి గత 5 ఏళ్ళుగా చూస్తున్నాం, మీకు నెక్స్ట్ జనవరి నుంచి వస్తుంది, డిసెంబర్ నుంచి వచ్చేస్తుంది పెన్షన్ పెరుగుతుంది. ఈ లోపల ఎంత కొన్ని వేల మంది, లక్షల మంది ఉన్నారు పెన్షనర్లు, ఎంతోమంది పైకి పోయారు. వాళ్ళకి బాధ, మాకేం పెరగలేదు, ఈనాడు సర్వీస్ చేసాం మేము. గవర్నమెంట్ చేసినా ఉద్యోగ సర్వీసే, ప్రైవేట్ సంస్థలు చేసినా అది సర్వీసే, కాకపోతే వేరియేషన్ తేడా ఉండొచ్చు. ఇప్పుడు దేశ సేవ చేయాలంటే అక్కడ ఆర్మీ, మిలిటరీ, నేవీ ఏదైనా సరే, ఎయిర్ ఫోర్స్ ఏం చేసినా అది సేవే. ఉద్యోగస్తుడు చేసేది సేవే, కార్మికుడు చేసేది కూడా సేవే. కార్మికుడు పనిచేస్తుంది మన ఇంటి కోసం కాదు, అది కూడా ఒక పార్ట్ ఆఫ్ కంట్రీ డెవలప్మెంట్.
ఆ ప్రొడక్షన్ ఏం ఊరికే పోవట్లేగా, ప్రొడక్షన్ దేశం కోసం ఉపయోగపడుతుందిగా. ఇప్పుడు మేము చేసిన గ్లాస్ ఫ్యాక్టరీలో నేను విన్నాను, నేనుండగానే విదేశాలకి ఎక్స్పోర్ట్ అయ్యేది. వాళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి భువనగిరి దగ్గర కూడా ఇంకో ప్లాట్ పెట్టారు. నిజంగా ఎంతమందిని వేల మందిని పోషిస్తున్నారు వాళ్ళు. అటువంటి సంస్థల్ని డెవలప్ చేయాలి. వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే మీరు సర్దుగా ఆదరించాలి. అలాగే దాంట్లో పనిచేసిన కార్మికులకి మీరు సహాయం చేయాలి. చేస్తున్న కార్మికులకి ఏ విధంగా ఆలోచిస్తారో రిటైర్ అయిన వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఇక్కడ మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ, అక్కడ ఆంధ్రాలో వాళ్ళు కానీ, అంటే మిగతా రాష్ట్రాల జోలికి పోను, వీళ్ళు కానీ వృద్ధులకని పెన్షన్ ఇస్తున్నారు. ఆ వృద్ధుల పెన్షన్ 2016 2000 ఎంతో వస్తుంది. అక్కడ సంవత్సరాల కింద పెంచారు కొద్ది కొద్దిగా. వికలాంగుల కింద 4,000 6,000 ఎక్కడ పెరుగుతుంది, అక్కడ ఇస్తున్నారు. మరి మేమేం పాపం చేసాం? మా డబ్బులు మేము కట్టాం, మా డబ్బులు మీ దగ్గర ఉన్నాయి. గవర్నమెంట్లో కొన్ని కోట్లు ఉన్నాయి, కోట్లు కాదు వందల కోట్లు అంటారు. ఆలోచించండి. మీకు నేను రిటైర్ కొత్తల్లో ఇట్లాగే అంటుంటే ఇన్సూరెన్స్ వాళ్ళు ఎంటబడేవాళ్ళు మాకు. ఇన్సూరెన్స్ వాళ్ళు మీ డబ్బులు పేమెంట్ చేయండి, డబ్బులు ఇన్సూరెన్స్ కట్టండి. వాళ్ళు ఏమన్నారు తెలుసా? మీరు గవర్నమెంట్ కట్టిన డబ్బులు కనుక మా దగ్గర పెడితే ఆ రోజుల్లోనే మీకు నెలకి 5,000 పెన్షన్ ఇస్తాము అంటే వడ్డీ అనుకోండి మినిమం. పెన్షన్ పాలసీలు ఉన్నాయి, ఆ పెన్షన్ పాలసీలు కూడా మీకు ఎక్కువ ఇస్తాము. అంత అమౌంట్ మీ గవర్నమెంట్ కట్టే అదే అమౌంట్ మా దగ్గర కడితే మినిమం 5,000 మీ పెన్షన్ మంత్లీ వస్తుంది అని ఆ రోజుల్లో అన్నారు. మరి దాని మీద వడ్డీ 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 పెరుగుతుంది కదా. మరి మేమేం పాపం చేసాం? అయ్యా రాజకీయ నాయకులు దండం పెడుతున్నారు అందరికీ, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా. ఎందుకంటే అన్ని మతాల్లో ఉన్నారు కార్మికులు, హిందువుల్లో ఉన్నారు, ముస్లిమ్స్లో ఉన్నారు, క్రిస్టియన్స్లో ఉన్నారు, అన్ని మతాల్లో కార్మికులు ఉన్నారు. ఈ కార్మికులు రిటైర్ అవుతున్నారు. రిటైర్ అయితే వాళ్ళకి కొంతమంది పరిస్థితి మరీ దారుణంగా ఉంది. రోడ్డు మీద అడగ తింటున్నారు. రోడ్డు మీద మాకు వచ్చే డబ్బులు చాలదని అడగ తింటున్నారు. మోడీ గారు ఈ మధ్యన ఎవరికి డబ్బులు దానం చేయకుండా స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. మరి ఆయన ఏ ఉద్దేశంతో ఇచ్చాడో మాకు తెలియదు. మరి దానికి ఆల్టర్నేటివ్గా వాళ్ళని పోషించాల్సిన బాధ్యత కూడా గవర్నమెంట్కి ఉంది. అనాథ ఆశ్రమాలు ఎట్లా ఉన్నాయో ఆ విధంగా కట్టండి. జిల్లా కోట, రాష్ట్ర మండలాల కోట కట్టండి. అక్కడ వృద్ధుల్ని వాళ్ళని చేర్చండి.
ఈపీఎఫ్ లేని వాళ్ళకి మీరు సేవ చేయండి. కానీ ఈపీఎఫ్లో కంట్రిబ్యూషన్ కట్టిన వాళ్ళకి వాళ్ళు మా యూనియన్ తరఫున లాగే మాట్లాడుతున్నారు, ఫైట్ చేస్తున్నారు ఢిల్లీలో, అన్ని రాష్ట్రాల్లో. వాళ్ళ బాధను అర్థం చేసుకోండి. లక్షల మంది లక్షల మంది ఉన్నారు. ఈ లక్షల మందికి మీరు మా సహృదయంతో అర్థం చేసుకొని, మోడీ గారు మీకే నా రిక్వెస్ట్, డైరెక్ట్గా నేను మాట్లాడలేను. నేను లెటర్ రాస్తే అది డస్ట్బిన్లోకి పోతున్నాను తెలుసు, అందుకని నేను పట్టించుకోను. లెటర్ రాయాలి నాకు ఉంది, కానీ రాస్తే మీ దాకా రాదు. ఎందుకంటే మీకు ఈపీఎఫ్ అంటే రెస్పెక్ట్ లేదు, కార్మికులు అంటే అభిమానం లేదు. మేము ఓటర్లమే, మేము ఓట్లేస్తున్నాం, ఏదో పార్టీకి ఓట్లేస్తున్నారు కొంతమంది. అందరూ బీజేపీకి వేసినా వేసిపోయినా, ఇంకో పార్టీకి వేసినా అయిపోయినా మొత్తానికి ఓటైతే సద్వినియోగం చేస్తారు. ఎవరో మూర్ఖులు కొంతమంది వేయలేకపోవచ్చు, అవకాశం లేని వాడు వేయలేకపోవచ్చు. నాలాంటి వాడు ప్రజాస్వామ్యానికి విలువిస్తాము, ఓటుకు విలువిస్తాము, ప్రజాప్రతినిధులకు విలువిస్తాము, గౌరవిస్తాం. ఏ నాయకుడు వచ్చినా మేము గౌరవిస్తాం. ఎందుకంటే వాళ్ళు చేసే వాళ్ళకు ఉంది. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ వాళ్ళు పెన్షన్ తీసుకుంటాగా మేము 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 33 ఏళ్ళు సర్వీస్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి పెన్షన్ పెంచాల్సిన అవసరం లేదా? 700 రూపాయలు తీసుకుంటున్నాడు పెన్షన్ ఈ మధ్య, మీకు తెలుసు అది 700 రూపాయలు నెలకి 700 పెన్షన్ ఉందంటే మీరు నమ్ముతున్నారా? మీకు 99% జనాలకు తెలుసు అసలు విషయం. యూట్యూబ్లో నేను చూస్తుంటా, 100కి 90 మంది యూట్యూబ్లో మైక్ పట్టుకొని ఈపీఎఫ్ గురించి మాట్లాడేవాడే. కానీ వీళ్ళలో ఈపీఎఫ్ పెన్షనర్ గురించి ఎవరికీ తెలియదు, వాళ్ళు పడుతున్న బాధల గురించి ఎవరికీ తెలియదు. అంతేపు గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్డ్ గురించి వాళ్ళ గురించి ఆలోచిస్తారు. కానీ చిన్న చిన్న కార్మికులకు ప్రైవేట్ ఫ్యాక్టరీలో పనిచేసి రిటైర్ అయ్యి వాళ్ళకి ఇచ్చిన ఆదాయం ఎంత, వాళ్ళు గవర్నమెంట్కి ఎంత కంట్రిబ్యూట్ చేశారు, ఎన్నాళ్ళు సర్వీస్ చేశారు. సరే, మా సంగతి ఇట్లా ఉంది. కొంతమంది పాపం 4 నెలలకి, 6 నెలలకి, సంవత్సరాలకు ఒకసారి కంపెనీలు మారుతుంటారు. వాళ్ళ దగ్గర ఈపీఎఫ్ కటింగ్ అవుతుంది. వాళ్ళ పరిస్థితి ఏంటో దేవుడికి తెలియాలి. ఇవన్నీ జమ చేసేవాడు వాడు 10 కంపెనీలు కంట్రిబ్యూట్ చేశాడు, 10 కంపెనీలు వాడు మన చందా కట్టాడు. ఆ డబ్బులన్నీ ఒక కంపెనీ ఈపీఎఫ్ పోతాయి. అక్కడ ఒక నెంబర్ ఉంటుంది, ఇక్కడ నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ క్లబ్ చేసుకుంటే వాడికి ఏమైనా బెనిఫిట్ వస్తుందా? ఆ చేసేవాడు ఎవడు? ఎవరిని అడిగినా మీరు ఆన్లైన్లో చేసుకోండి. ఆన్లైన్ ఎవరికి వస్తుంది? ఆన్లైన్లో ఎంతమందికి తెలుసు?
ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టడం నాలాంటి వాడికే తెలియదు. నేను బీకామ్ ఆ రోజుల్లో బీకామ్ డిగ్రీ క్యాండిడేట్ క్వాలిఫైడ్, కానీ నాలాంటి వాడికే ఈ కంప్యూటర్లు, ఇంటర్నెట్లు, ఆన్లైన్లు ఎవడో కనబదాకా పోయి మీసేవ దగ్గరికి పోతే వాడు పెద్ద మొన్న ఈ మధ్య ఇంకో అప్లికేషన్ పెడితే వాడు అప్లికేషన్ ఫిలప్ చేయాల్సి వస్తుంది. Not applicable, not applicable, not applicable కొట్టి కింద నా దగ్గర పెట్టి పంపించేశాడు. అప్లికబుల్ లేకపోవడం ఏంటి? నా సమస్య ఏదో ఒకటి అక్కడ ఉంటుంది, అది ఫిలప్ చేయాలిగా. నన్ను అడగడు వాడు, not applicable. సమస్యలు చాలా ఉన్నాయి, ఇవన్నీ మీ దాకా రావు, వచ్చినా మీకు వినేంత ఓపిక లేదు, నాకు అర్థమైపోయింది. కానీ సహృదయంతో మీరు అర్థం చేసుకోండి. కొద్దిగా టైం మా అలాంటి ముసలాళ్ళ కోసం కేటాయించండి. మాకు పెన్షను మీరు అనుకుంటున్నారు కొన్ని కోట్ల మంది ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు, వీళ్ళకి ఏ కోట్లు పోతాయని. ఎక్కడ పోతాయండి? మీ అందరూ ఎంపీలు కలిసి, ఎమ్మెల్యేలు కలిసి అయ్యే పెట్రోల్ ఖర్చులు 4 వంతులు ఉండదు వీళ్ళది. ఒక రోజు ఖర్చులో వీళ్ళ పెన్షన్ అమౌంట్ ఉంటుంది, క్యాల్కులేషన్ ఉంటుంది. పైగా మీరు ఇచ్చే అమౌంట్ మీ జేబు నుంచి పోదు, ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర నుంచి పోదు. ఎందుకంటే ఇవాళ 10 మందికి మీరు పెన్షన్ ఇస్తున్నారు, మళ్ళీ 20 మంది జాబ్ ఎంప్లాయీస్ జాయిన్ అవుతున్నారు. వాళ్ళ డబ్బులు వాళ్ళకి కంటికి అవుతాయి, ఆ డబ్బులు గవర్నమెంట్కే వస్తాయి. వాళ్ళకి ఇవాళ మీరు ఏమి ఇవ్వరు, మళ్ళీ వాళ్ళు రిటైర్ అయినప్పుడు అప్పుడు ఇస్తారు. అర్థమైందా? గవర్నమెంట్కి దీనివల్ల నష్టం లేదు, డబ్బులు పెరుగుతూనే ఉంటే తగ్గవు. ఇవాళ మా ఎప్పుడో మేము 25 ఏళ్ల క్రితం కట్టిన డబ్బులు అడుగుతున్నాం మా పెంచమని. అది మా డబ్బులు మాకు ఇవ్వట్లేదు, ఊరికే పెన్షన్ ఇస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. తోటి మిత్రులకి, తోటి సహృదయులకి నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను తెలుగులో మాట్లాడాను, ఈ భావం తెలుగు వాళ్ళకే అర్థమవుతుంది, హిందీ వాళ్ళకి అర్థం కాదు. నేను ఇంగ్లీష్ అంత బండబుద్ధులతో మాట్లాడేంత ఓపిక, ఇంట్రెస్ట్ లేదు. దయచేసి అర్థం చేసుకోండి. మీలో ఎవరైనా ఉంటే దీన్ని హిందీలో కానీ, ఇంగ్లీష్లో కానీ, ఉర్దూలో కానీ ట్రాన్స్లేట్ చేసి అందరికీ ఈ బాధను అర్థమయ్యేట్టు చెప్పండి. ముఖ్యంగా మా రిక్వెస్టు 2010లో ఇప్పుడు ఏ మధ్య 2014 ఏదో మార్జిన్ పెట్టారు, ఎందుకు పెట్టారో లేదు. 2014 ముందే చాలా కొన్ని లక్షల మంది రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి ఎవరు ఏమీ మాట్లాడలేదు అసలు. వాళ్ళు అసలు మనుషులు కదా, వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదా?
అలా ఎంతమంది బతికినారు, ఎంత చచ్చిపోయారు. వాళ్ళకు కూడా వసతులు ఇవ్వండి, పెన్షన్ పెంచండి, మీకు అవకాశం ఉంటే మెడికల్ లాంటి ఫెసిలిటీస్ కల్పించండి. మీ వాళ్ళ కుటుంబాలన్నీ మిమ్మల్ని ఆశీర్వదిస్తాయి. నా రిక్వెస్ట్ ఎవరైనా ట్రాన్స్లేట్ చేసుకొని మా భావాన్ని మీరు ప్రచారం చేసి అందరికీ తెలియజేయండి. మా ఢిల్లీలో సోదరులు చాలామంది స్ట్రైకులు ఇట్లాంటివి చేస్తున్నారు. అటువంటి వాళ్ళకి వాళ్ళ బాధను కూడా గవర్నమెంట్ తెలియజేయండి. ఈ సోషల్ మీడియా వాళ్ళు అయిపోతుంది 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 అయిపోయింది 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 అని ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారాన్ని పక్కన పెట్టి నూటికి నూరు పాటు 100% ఫ్యాక్ట్స్ మాత్రమే చెప్పండి. ఎందుకంటే మీరు చెప్పే ఈ సోషల్ మీడియావి ఏ టీవీలో రావట్లా. ఓన్లీ మీరు చేసే ప్రచారం మీ వరకే వస్తుంది, మా వరకే వస్తుంది. నిర్మలా సీతారామన్ మేడం కూడా అర్థం కాదు, అమిత్ షా సాబ్ ఆయనకి తెలుసు తెలియదు ఈ ప్రాబ్లమ్స్. మీరు వాళ్ళకి హైలైట్ చేయండి, ట్రాన్స్లేట్ చేయండి, మీరు వాళ్ళకి చెప్పండి. ఉంటాను, thank you, నమస్కారం అండి. మా బాధను అర్థం చేసుకొని మీరు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. దయచేసి నన్ను మన్నించండి, నాలో తప్పులు ఉన్నాయి, తప్పులుంటే మన్నించండి.